పరమేశ్వరుడిపై ఉన్న భక్తితో శివభక్తుడైనటువంటి ఒక రాజు చిదంబరంలోని నటరాజస్వామి ఆలయంలో ఉన్నటువంటి శ్రీ గోవిందరాజస్వామి వారి విగ్రహమూర్తిని తొలగించి సముద్రంలో పడేశాడు. కొంతకాలానికి ఆ దేవుని విగ్రహం తిరుపతికి సమీపంలో ఉన్నటువంటి సముద్ర తీరానికి చేరుకుంది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి రామానుజాచార్యుల వారు ఆ విగ్రహాన్ని పార్థసారథి ఆలయంలో ప్రతిష్ఠించాలనుకున్నారు. అయితే ఆ విగ్రహం కొంచెం విరిగిపోయి ఉండడంతో సున్నపురాయితో అలాంటి మరో విగ్రహాన్ని తయారు చేసి ఆలయంలో ప్రతిష్ఠించారు. మరి ఒరిజినల్గా సముద్రంలో కొట్టుకొచ్చిన ఆ విగ్రహం ప్రస్తుతం ఎక్కడుంది? పార్థసారథి ఆలయంలో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే అది గోవిందరాజస్వామి ఆలయం ఎలా అయ్యింది? ఈ రహస్యాలన్నీ ఒక లాంగ్ వీడియోలో వివరించి ఆ వీడియోని మన ఛానల్లో పెట్టాను. కింద కనిపిస్తున్న లింకుపై క్లిక్ చేసి ఆ వీడియోని చూడగలరు. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.